పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పదిహేడు సంవత్సరాల వయసులో బిన్ లాడెన్ సిరియాలోని లటాకియాలో నజ్వా ఘనేమ్ను వివాహం చేసుకున్నాడు, కానీ వారు తరువాత విడిపోయారు మరియు ఆమె తొమ్మిది బై పదకొండు దాడులకు రెండు రోజుల ముందు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఒకటిన ఆఫ్ఘనిస్తాన్ను విడిచిపెట్టింది. అతని ఇతర తెలిసిన భార్యలు ఖాదీజా షరీఫ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో వివాహం చేసుకున్నారు, పంతొమ్మిది వందల తొంభైలలో విడాకులు తీసుకున్నారు. ఖైరియా సబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వివాహం చేసుకున్నారు. సిహామ్ సబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వివాహం చేసుకున్నారు మరియు అమల్ అల్ సదా రెండు వేలులో వివాహం చేసుకున్నారు. కొన్ని వర్గాలు ఆ ఆరవ భార్య పేరు తెలియని వ్యక్తిని కూడా జాబితా చేశాయి. ఆమె వివాహం వేడుక తర్వాత వెంటనే రద్దు చేయబడింది. బిన్ లాడెన్ తన భార్యలతో ఇరవై నుండి ఇరవై ఆరు మంది పిల్లలకు తండ్రి అయ్యాడు. సెప్టెంబర్ పదకొండు దాడుల తరువాత బిన్ లాడెన్ పిల్లలు చాలా మంది ఇరాన్కు పారిపోయారు మరియు రెండు వేల పది నాటికి ఇరాన్ అధికారులు వారి కదలికలను నియంత్రిస్తూనే ఉన్నారని సమాచారం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల ఒకటి వరకు బిన్ లాడెన్ వ్యక్తిగత అంగరక్షకుడిగా ఉన్న నాజర్ అల్ బహ్రీ తన జ్ఞాపకాలలో బిన్ లాడెన్ వ్యక్తిగత జీవితాన్ని వివరించాడు. అతను అతన్ని పొదుపుగా ఉండే వ్యక్తిగా మరియు కఠినమైన తండ్రిగా అభివర్ణించాడు. అతను తన పెద్ద కుటుంబాన్ని ఎడారిలో షూటింగ్ ట్రిప్లు మరియు పిక్నిక్లకు తీసుకెళ్లడం ఆనందించాడు. బిన్ లాడెన్ తండ్రి మొహమ్మద్ పంతొమ్మిది వందల అరవై ఏడులో సౌదీ అరేబియాలో జరిగిన విమాన ప్రమాదంలో మరణించాడు. అతని అమెరికన్ పైలట్ జిమ్ హారింగ్టన్ ల్యాండింగ్ను తప్పుగా అంచనా వేయడంతో. బిన్ లాడెన్ పెద్ద సవతి సోదరుడు, బిన్ లాడెన్ కుటుంబానికి తదుపరి అధిపతి అయిన సలేం బిన్ లాడెన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అస్లోని టెక్సాస్లోని శాన్ ఆంటోనియో సమీపంలో ప్రమాదవశాత్తు విమానం విద్యుత్ తీగలను ఢీకొట్టడంతో చంపబడ్డాడు. ఎఫ్బీఐ బిన్ లాడెన్ను ఒకటి పాయింట్ తొమ్మిది మూడు మీటర్లు ఆరు అడుగులు నాలుగు అంగుళాలు మరియు ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది మీటర్లు ఆరు అడుగులు ఆరు అంగుళాలు మధ్య ఎత్తు మరియు డెబ్బై మూడు కిలోగ్రాముల నూట అరవై పౌండ్లు బరువు కలిగిన పెద్ద వ్యక్తిగా వర్ణించింది. అయితే రచయిత లారెన్స్ రైట్ అల్ ఖైదాపై తన పుస్తకం the looming టవర్లో బిన్ లాడెన్ యొక్క సన్నిహితులు చాలా మంది అతని ఎత్తు గురించిన నివేదికలు చాలా అతిశయోక్తి అని మరియు అతను వాస్తవానికి ఆరు అడుగుల ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు ఎత్తు అని ధృవీకరించారని రాశారు. అతని మరణం తరువాత అతను దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది మూడు మీటర్లు ఆరు అడుగులు నాలుగు అంగుళాలు ఎత్తు ఉంటాడని కొలుస్తారు. బిన్ లాడెన్ ఆలివ్ రంగు కలిగి ఉంటాడు మరియు ఎడమచేతి వాటం కలిగి ఉంటాడు, సాధారణంగా చెరకుతో నడుస్తాడు. అతను సాదా తెల్లటి కెఫియే ధరించాడు. ఒక సమయంలో, అతను సాంప్రదాయ సౌదీ మగ కెఫియే ధరించడం మానేసి, బదులుగా సాంప్రదాయ యెమెన్ మగ కెఫియే ధరించాడు. ఆయనను మృదుభాషి మరియు సౌమ్య ప్రవర్తన కలిగిన వ్యక్తి.